పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు 1552లో చైనాకి దగ్గరలో ఉన్న షంగ్ చువాన్ ద్వీపంలో మరణించారు. దానితో వారి యొక్క పవిత్ర శరీరాన్ని గోవాకి తీసుకురావడానికి 2 సంవత్సరాలు పట్టింది. అనగా 1554కి ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరాన్ని గోవాకి తీసుకుని వచ్చారు. ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరం గోవాకి తీసుకువస్తూ ఉండగా మార్గ మధ్యలో అనేక అద్భుతాలు జరిగాయి. ఫ్రాన్సిస్ జేవియర్ గారు మరణించిన కొన్ని సంవత్సరాల తర్వాత జేసు సభ గురువులను భారతదేశం నుండి బహిష్కరించారు. అయితే భారతదేశానికి వచ్చి భారతదేశంలో విద్య, వైద్యం లాంటి సామాజిక సేవలతో ప్రజలను చైతన్యవంతుల్ని చేసింది మొట్టమొదటిగా జేసు సభ గురువులే. అటువంటి గురువులనే భారతదేశం నుండి బహిష్కరించారు. ఆ గురువులు భారతదేశం నుండి వెళుతూ వెళుతూ ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరాన్ని కూడా తీసుకొని వెళ్లిపోయారు అని చాలా మంది భావించారు. మరి గోవా ప్రజలైతే ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క శరీరం దొంగిలించబడిందని, దాని స్థానంలో ఎవరిదో నకిలీ శరీరం పెట్టారు అని పుకార్లు చేశారు. అయితే అప్పుడే భారతదేశంలో ఉన్న జేసు సభ పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. వ్యతిరేకవాదులు చేస్తున్న పుకార్లకు పులుస్టాప్ పెడుతూ గోవా ప్రభుత్వం నుండి అనుమతి తీసుకొని పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరాన్ని 1782 ఫిబ్రవరి 10 నుండి 12 వరకు అనగా వరుసగా 3 రోజుల పాటు ప్రజల సందర్శనార్థం బయట పెట్టి ప్రజలకు చూపించారు. ఫాదర్ ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరం ఇప్పటికీ గోవాలోనే ఉందని, ఎక్కడికి ఎవరు తీసుకుని వెళ్ళలేదని, ఎవరు దొంగిలించలేదని మరియు కుళ్ళుపోకుండా పవిత్రంగా ఉంది అని బహిరంగంగా ప్రజలకు చూపించి పుకార్లను తిప్పికొట్టారు. ఇదే మొట్టమొదటి ప్రదర్శన. ఫ్రాన్సిస్ జేవియర్ గారు మరణించిన 28 సంవత్సరాల తర్వాత వారి శరీరాన్ని చూసిన ప్రజలు ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఇది చరిత్రలో చాలా ముఖ్యమైన ప్రదర్శన. ఎందుకంటే జేసు సభ గురువులు జేవియర్ గారి యొక్క శరీరాన్ని తీసుకుని వెళ్లి ఖాళీ శవపేటికను ఇక్కడే వదిలేశారు అనే భావనను తొలగించారు. ఈ మొదటి ప్రదర్శనకు 40,000 మంది విశ్వాసులు వచ్చి పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరాన్ని సందర్శించి ప్రార్థనలు చేసుకున్నారు. ఇది అనుకోకుండా జరిగిన ప్రదర్శన కూడా. ఈ ప్రదర్శనకు ముందే అనగా 1699లో భారతదేశ పాలక పునీతుడుగా శ్రీ సభ జేవియర్ గారిని నియమించింది. మా దేశ పాలక పునీతుడు మమ్మలను రక్షించడానికి, విశ్వాసములో బలపరచడానికి ఇంకా ఇక్కడే ఉన్నారు అని చూసి నమ్మి ప్రజలందరూ సంతోషపడ్డారు. మొదటి ప్రదర్శనకి వచ్చి చూసిన ప్రజలు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి శరీరం ఇప్పటికీ చర్మంతో కప్పబడి ఉందని, కాళ్ల వేళ్లు గోర్లు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి అని తెలియచేశారు. అప్పటి నుండి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరాన్ని ప్రజల సందర్శనార్థం బయటకు తీస్తూ ఉన్నారు. ఇప్పటికీ 18 ప్రదర్శనలు జరిగాయి. 18వ ప్రదర్శన నవంబర్ 21, 2024 నుండి జనవరి 5, 2025 వరకు జరిగింది.